నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, నాదెండ్ల మనోహర్ గారిని అడుగుతా ఉన్నా నేను, మీరు ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఒక్క బస్తా అన్నా గానీ రైతుకు మద్దతు ధర చెల్లించి కొన్నారా? ఒక్క బస్తా గాని, ఒక్క బస్తా కూడా ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో ఏ రైతుకు కూడా మద్దతు ధర లభించలేదని చెప్పి మేము ధైర్యంగా సవాలు చేయగలం, చెప్పగలం, నిరూపించగలం, మీరు వస్తే చూపించగలం. ఎక్కడన్నా ఒక్క రైతుకి మీరు మద్దతు ధర అందజేయగలిగి ఉంటే. అదేవిధంగా అంటే ఎంత దారుణం అంటే 6 నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి. చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏదో చేసేస్తారు, బంగారాన్ని సృష్టిస్తారు, సంపద సృష్టిస్తారు, లేకపోతే ఈ రాష్ట్రాన్ని ఏదో చేసేస్తారని చెప్పి పాపం తెలుగుదేశం తమ్ముళ్ళందరూ కూడా చాలా ఆ రోజు ఆశగా ఎదురు చూస్తే 6 నెలలకి వాళ్ళకు వచ్చిన ఫలితం ఏంటంటే సంపద, బంగారం ఎన్ని పక్కన పెట్టి, సూపర్ 6 ఎన్ని పక్కన పెడితే ఈ రైతులు అమ్ముకునే ధాన్యాన్ని కూడా కొనిపించలేని పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించిందంటే ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఏమంటా ఉన్నారు, ఒకసారి మనం ఆ సోదరుడు వీడియో కూడా చూద్దామని ఒకసారి మనం చేస్తా ఉన్నాం.
నా పేరు దోనేపూడి గోపికృష్ణ, దేవరకోట గ్రామం, ఘంటసాల మండలం, అవనిగడ్డ నియోజకవర్గం. నేను 20 ఎకరాలు సొంతంగా వ్యవసాయం చేస్తున్నాను. 9 ఎకరాలు 1061 సాగు చేశాను. అది తేమ శాతంతో సంబంధం లేకుండా కొంటున్నామంటే ఈ రిస్కులు పడలేమని చెప్పి 1500 రూపాయలకి 76 కిలోల బస్తా అమ్ముకున్నాను. యాక్చువల్ గా 76 కిలోలు అనేది పూర్వం ఉండేది, ఇప్పుడు తీసేశారు. అయినా సరే మిల్లర్ 76 కిలోలు, అక్కడ 23 రూపాయలు నష్టపోతున్నాము. 1262 వెరైటీ 10 ఎకరాలు సాగు చేశాను. అది ఇక్కడ బారుతో బర్లాంగ్ దూరం 1061 కోసి ఆరబెట్టాను 1261. అది ఇప్పుడు కొనేవాడు లేడు, సంచులు ఇవ్వట్లేదు. 1400 రూపాయలకైతే కొంటామని బేరగాళ్ళు చెప్తున్నారు. అది అమ్ముకోవటానికి ఇష్టం లేక సమస్య సాల్వ్ అయ్యేంత వరకు ఇలాగే ఉందామని అనుకుంటున్నాను. నేను పూర్వం తెలుగుదేశం పార్టీలో, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, సానుభూతి పరుణ్ణి. ఇప్పుడు ఇంతకుముందు నేను శ్రీకాకుళం డిస్ట్రిబ్యూటరీ కమిటీ ప్రెసిడెంట్ నీటి సంఘాలకు చేశాను. ఈ రోజైతే తెలుగుదేశం లేదు, ఏ పార్టీ లేదు. రైతుకు అన్యాయం జరుగుతుంది. రైతు క్రితం సంవత్సరంలో మేము మద్దతు ధరకి తేమ శాతంతో తీసుకున్నాం. ఇప్పుడు అసలు తేమ శాతం అనేది ఎక్కడ రైస్ మిల్లర్ కనపడనివ్వట్లేదు. ఇది మా రైతుల తరఫున తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం.
స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేను తెలుగుదేశం పార్టీ మద్దతుదారుగా నేను చెప్తున్నాడు. ఆయనే ఆ విధంగా చెబుతా ఉంటే గ్రామాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరందరూ మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళన్నీ కూడా అబద్ధాలు చెప్పి రైతు విషయంలో పట్టించుకునే పరిస్థితులు, రైతు అంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి చాలా చిన్న చూపు ఉంటుంది. అంటే ఉచిత విద్యుత్ అంటే బట్టలు ఆరేసుకుంటున్నారని ఆ రోజు అంటే, మళ్ళా రైతు గురించి పట్టించుకునే పరిస్థితుల్లో ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. రైతుకి ఆ రోజు రైతు భరోసా ఇస్తానని చెప్పారు. ఆ రైతు భరోసా కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. వీళ్ళంతా కూడా ఫైనల్ గా మీ అందరి ద్వారా మనం చేసేది ఇదంతా కూడా ఒక మాఫియాగా తయారైంది. రైస్ మిల్లరు, మధ్యలో దళారీలు, వీళ్ళందరూ కూడా ఒక మాఫియాలాగా తయారయ్యి ఈ మాఫియా ద్వారా ఈ రైస్ కొంటా ఉన్నారు. అంటే ఒక రోజు కాలంలో ఉంచితే ఒక బస్తాకు 100 రూపాయలు తగ్గిపోద్ది అనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. తద్వారా కొన్ని వందల కోట్ల, కొన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు ఇక్కడ స్కామ్ చేయడానికి ఈ మొత్తం ఈ వ్యవస్థ అంతా కూడా పనిచేస్తా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.